Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము నల్ల శనగలను ఉడకపెట్టుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా నేను నల్ల శనగలు తీసుకున్నాను.
ఇలా శనగల్ని నేను 2 టైమ్స్ వాష్ చేసుకొని నానుతున్న ఒక 5 to 6 hours నానబెడతాను. తర్వాత మనం ఉడకపెట్టుకుందాము. ఇలాగే ఉడకపెట్టినవి సరిగా ఉడకవు, అందుకే నానబెట్టుకుని ఉడుకుంటే టేస్ట్ బాగుంటాయి.
ఇప్పుడు శనగలు అన్నాయి. ఇప్పుడు దాన్ని మనం కుక్కర్లోకి తీసుకొని వాటర్ వేసి మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని 3 విజిల్స్ పెట్టుకుందాము. ఉప్పు కొన్ని నీళ్ళు వేసి జస్ట్ శనగలు మునిగే వరకు వేయాలి. ఇలా ఉడికినాయి చూడండి, చెక్ చేస్తున్నాను. శనగలు ఉడికాయి. ఇప్పుడు మనము ఫిల్టర్ చేసుకుందాము. ఈ వాటర్ని మనము రసంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కర్ణాటకలో ఈ శనగలు దీంతో మసాలా ప్రిపేర్ చేస్తారు. నేను ఇలా ఫిల్టర్ చేసుకున్నాను. కొంచెం చల్లారనివ్వాలి. షింక్లో ఉంచాలి, అవి నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి చేతి మీద పడతాయి. అందుకని చెప్పి నేను ఇలా ఫిల్టర్ చేసుకున్నాను. ఇప్పుడు తీసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ చల్లబడే వరకు ఉంటాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ పోపు వేసుకుందాం. ఇలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసాను, కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, ఫ్రై అయ్యాను. ఇప్పుడు ఆనియన్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే red chillies, normal chillies, green chillies cut చేసి హాఫ్ వరకు కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇవి snacks గా చాలా బాగుంటాయి. ఈ వర్షాకాలంలో చాలా బాగుంటాయి. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఇది హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా చేసి పెడితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను పచ్చివాసన పోయే వరకు. అది కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా చల్లారడానికి, ఆ శనగలు వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుతున్నాను. ఒక 5 మినిట్స్ ఆ తడి అంతా పోయేసి కొంచెం మసాలా అంతా పట్టాలని చెప్పి అలా ఒక 5 మినిట్స్ పెట్టాను. మీరు కూడా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నైట్ పడుకునే ముందు జస్ట్ సోక్ చేసి పెట్టేస్తే ఉదయంకి అది రెడీ అయిపోతాయి. ఇలా snacks గానే చేయొచ్చు, లేదా సాంబార్ లాగా కూడా చేసుకోవచ్చు, కుర్మాలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనం రైస్లో కూడా తినచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసి దింపేస్తాము. ఇలానే snacks గా తినచ్చు, లేదంటే మనము అన్నం తినేటప్పుడు సైడ్ డిష్గా కూడా తినచ్చు. చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చేదో కామెంట్ చేయండి. మీకు కావాలంటే దీంట్లో పచ్చి కొబ్బరి కూడా మిక్సీకి గ్రైండ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మీరు పిల్లలకి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.